Prajwal Revanna ఇతడు చుట్టూ తిరుగుతున్నటువంటి లైంగిక ఆరోపణలు, వాటి నడుమ ఇతడు జర్మనీకి పారిపోవడం, ఇవన్నీ కూడా రాజకీయంగా కూడా ఎంత రచ్చరేపాయో చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా ఇతడు పోలీసులకు లొంగిపోకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. దాని అర్థం ఇతడు తప్పు చేసినట్లే అని చాలామంది ఒపీనియన్. ఈ నేపథ్యంలో గడిచిన ఆదివారం ప్రజ్వల్ రేవణ్ణ విషయంలో బాబాయ్ అయినటువంటి జేడీఎస్ చీఫ్ కుమారస్వామి స్పందించారు. విదేశంలో ఉన్నటువంటి ప్రజ్వల్ రేవణ్ణ వెంటనే భారత్కు రావాలని కోరారు. లైంగిక ఆరోపణల కేసులో సిట్ ముందు దర్యాప్తు ఎదుర్కోవాలన్నారు. లేకపోతే ప్రజలు తమ కుటుంబాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారని చెప్పారు. మీడియా ముఖంగా నేను ప్రజ్వల్ రేవణ్ణను ఇండియాకు రావాల్సిందిగా కోరుతున్నా. అతను ఏ దేశంలో ఉన్న భయం లేకుండా భారత్ తిరిగి రావాలి. ఇంకా ఎంతకాలం ఇలా దాక్కుని తిరుగుతూ ఉంటావు? ప్రజ్వల్ రేవణ్ణకు తన తాత మాజీ ప్రధాని దేవగౌడపై గౌరవం ఉంటే వెంటనే స్వదేశానికి తిరిగి వచ్చి పోలీసులు లొంగిపోవాలి. మన కుటుంబం గురించి ప్రజలు తప్పుగా అర్థం చేసుకోకుండా చూడాలి. 2 రోజుల్లో ప్రజ్వల్ పోలీసులు లొంగిపోవాలి. లక్షల మంది పార్టీ కార్యకర్తలు నీకు ఓటు వేశారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా విదేశంలో ఉంటావు? దయచేసి భారత్కి వచ్చి అధికారుల ముందు హాజరుకా. అప్పుడే ఈ విషయంలో ముగింపు వస్తుంది. ఈ వ్యవహారంలో బాధితులకి నేను బహిరంగంగా క్షమాపణలు చెప్తూ ఉన్నా. వారి బాధను నేను అర్థం చేసుకోగలను అని కుమారస్వామి ఒక సంచలనమైనటువంటి రిక్వెస్ట్ లాంటిదే చేశారు. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ తన కుటుంబాన్ని అనేక సార్లు టార్గెట్ చేసిందని, కానీ పార్టీ కార్యకర్తలు ఇచ్చిన ధైర్యంతో పోరాడుతున్నామని కుమారస్వామి ఈ సందర్భంగా పేర్కొన్నారు.